రైతు సోదరులకి నా నమస్కారం. నేను మీ గిరిధర్, కావ్య అగ్రో తరపున నేను మీ ముందుకు వచ్చాను. కావ్య అగ్రో సస్టైనబుల్ agriculture ని ప్రమోట్ చేస్తూ రైతులతో అనుసంధానమై వాల్యూ ఎడిషన్కి అత్యధిక ప్రాధాన్యం ఇస్తూ రైతుకు ఆదాయం పెంపొందించే అనేక మార్గాలని రైతులతో కలిసి పనిచేస్తూ ఎక్స్పోర్ట్ మార్కెట్స్లో, డొమెస్టిక్ మార్కెట్లో పనిచేయటం జరుగుతుంది. ఈ క్రతువుని ఇంకా ముందుకు తీసుకువెళ్ళాలనే ముఖ్య ఉద్దేశంతో కావ్య అగ్రి సొల్యూషన్స్ అనే ఒక మంచి కార్యక్రమాన్ని మొదలుపెట్టి రైతులందరినీ దాన్ని తెలంగాణ, ఆంధ్ర రైతుల్ని అనుసంధానం చేసుకుంటూ ముందుకు వెళ్ళే ఒక ప్రణాళికను రచించడం జరిగింది. దాని గురించి నేను మీకు ఈ ఎపిసోడ్లో మీకు క్లియర్గా వివరించడానికి నేను మీ ముందుకు వచ్చాను. ప్రస్తుత భారత వ్యవసాయ రంగాన్ని ఇప్పుడు మనం గమనించినట్లయితే రోజు రోజుకి వ్యవసాయం చేసే ఏరియా తగ్గిపోతున్నది, వ్యవసాయం చేసే వాళ్ళు తగ్గిపోతున్నారు. అనేక మంది ఉద్యోగాలు పల్లెల నుంచి పట్టణాలకు వెళ్ళే ఉద్యోగుల వలస వలన, అలాగే రైతు బిడ్డలు వివిధ దేశాల్లో స్థిరపడి పెట్టుబడి ఉండి పొలాలు ఉండి చేయలేని పరిస్థితుల్లో ఉన్నది. ఈ విధంగా మనం మొత్తంగా యావరేజ్ లెక్కలు కానీ మనం చూసినట్లయితే 7 లక్షల హెక్టేర్స్ నిరుపయోగంగా పడి ఉన్నది. అదనంగా ఈ వలసల వలన, చేయలేని విధానం వలన చాలా పొలాలు నిరుపయోగంగా పడి ఉన్న పరిస్థితుల్లో మనము వాటినన్నింటినీ తిరిగి జవసత్వాలు తీసుకొచ్చే మార్గాలు, రైతులని, యూత్ని, అలాగే ఎడ్యుకేటెడ్ని agriculture లోకి తీసుకొచ్చే ప్రణాళికలు, అలాగే వ్యవసాయాన్ని అభివృద్ధి చేయాలన్న ముఖ్య ఉద్దేశంతో కావ్య అగ్రి సొల్యూషన్స్ మీ ముందుకు వచ్చింది. ప్రస్తుతం ఉన్న వ్యవసాయాన్ని గమనించినట్లయితే ప్రస్తుత వ్యవసాయ పరిస్థితుల్లో సాయిల్ ఫెర్టిలిటీకి ముఖ్యమైన ప్రాధాన్యం ఇవ్వట్లేదు. దాని కారణంగా వచ్చే ఉత్పత్తులలో న్యూట్రిషనల్ వాల్యూస్ ఉండకపోవటం, ఆ న్యూట్రిషనల్ వాల్యూస్ లేని కారణంగా వివిధ రకాలైన డిసీజెస్ జనాలకి రావటం జరుగుతున్నది. మెయిన్ ఇట్లాంటి పరిస్థితుల్లో ప్రొడక్టివిటీని పెంచే విధంగా సైంటిఫిక్ అండ్ ప్రెసిషన్ టెక్నాలజీస్ని మనం వ్యవసాయంలో ఇంట్రడ్యూస్ చేసే విధంగా, అదేవిధంగా వివిధ రకాలైన అన్సర్టనిటీస్ వల్ల వ్యవసాయం కాస్ట్ పెరుగుతున్న పరిస్థితులు, అలాంటి దాంట్లో యాంత్రీకరణ ద్వారా అత్యాధునిక విధానాలను మనం ప్రవేశపెట్టడం ద్వారా how to control this cost అన్న కాన్సెప్ట్ని మనం క్లియర్గా స్టడీ చేసి దానికి అనుగుణంగా రైతులకి, రైతు సంఘాలకి, రైతు మిత్రులకి మనం ఏ విధంగా సహాయం సహకారం అందించగలం అనే కాన్సెప్ట్తోనే ఈ కావ్య అగ్రి సొల్యూషన్స్ మీ ముందుకు వచ్చింది. మా ఈ కావ్య అగ్రి సొల్యూషన్స్ కొత్త కాన్సెప్ట్లో పొలాలు మీవే, పెట్టుబడి మీదే, మీకు గట్టు నుంచి ఒట్టు దాకా కావలసిన పూర్తి సహకారము ఆ వాల్యూ చైన్లో ప్రతి స్టెప్లో మా సహకారాన్ని అందిస్తూ ప్రాఫిటబుల్ సాగు సలహాలు మీకు అందిస్తూ, ఆధునిక యాంత్రీకరణ మార్గాలను ప్రవేశపెడుతూ, మార్కెటింగ్ సహకారాన్ని మీకు అందిస్తూ, అవసరమైన చోట నైపుణ్య శిక్షణని కలిగిస్తూ, యాంత్రీకరణకి ముఖ్యమైన ప్రాధాన్యతనిస్తూ, ఇన్పుట్ కాస్ట్ని తగ్గించే విధంగా, అలాగే మొత్తం వ్యవసాయాన్ని వీలున్న చోట డిఫాల్ట్గా మనం ఆర్గానిక్ చేయగలము అన్న చోట ఆర్గానిక్ విధానాలను ప్రవేశపెడుతూ రైతుకి ఆదాయాన్ని పెంపించేటట్టు, అలాగే వినియోగదారులకు సహజమైన ప్రకృతి సిద్ధమైన మంచి ఆహారాన్ని, మంచి ప్రొడక్ట్స్ని అందించాలి. వాల్యూ ఎడిషన్ చేసి ఎక్స్పోర్ట్స్ని పెంచే విధంగా మన డొమెస్టిక్ కన్జ్యూమర్స్కి బ్రాండ్స్ రూపంలో మంచి సహజ సిద్ధమైన ఆహారాన్ని, ఏ కెమికల్స్ లేని ఆహారాన్ని అందించే విధంగా మనం ప్రణాళికలు రచించడం జరిగింది. దీనికి అనుగుణంగా ఈ ప్రాసెస్లో పెట్టుబడి మీదే అవుతుంది, భూమి మీదే అవుతుంది. మేము కేవలం ప్రాఫిటబుల్ సలహాలు ఇస్తాము. మీ తరపున ప్రీ పోస్ట్ హార్వెస్ట్ సపోర్ట్ మేము ఇచ్చి అమ్మి పెట్టడం జరుగుతుంది. ఆ వచ్చిన లాభాలు మీకే వస్తాయి. తద్వారా విలేజ్ లెవెల్లో వ్యవసాయ అభివృద్ధి చెందుతూ గ్రామాలు పట్టణాలు అభివృద్ధి చెందుతాయన్న ముఖ్య ఉద్దేశంతో ఈ కొత్త కావ్య అగ్రి సొల్యూషన్స్ అనే స్టార్టప్తో మీ ముందుకు రావడం జరిగింది. మా ఈ ప్రణాళికలో భాగంగా గ్రామీణ ఉపాధి అవకాశాలు పెంపొందించటం, వాళ్ళకి ఆల్మోస్ట్ సీజనల్గా కాకుండా రౌండ్ the year ఉద్యోగ అవకాశాలు ఏ విధంగా కల్పించగలం అన్నది మనము బేరీజు వేసుకొని చర్చించుకున్నప్పుడు వ్యవసాయం దాని అనుబంధ రంగాల ద్వారా వీళ్ళకి కంటిన్యూస్గా మనం ఉద్యోగము ఆ అవకాశాలు కల్పించవచ్చు అన్న ఉద్దేశంతో మనము ఈ ప్రణాళికలతో మనం ముందుకెళ్తున్నాం. దీని ద్వారా అందరికీ రైతులకి, రైతు విలేజెస్లో ఉన్న అన్ఎంప్లాయిడ్ యూత్కి డెఫినెట్గా ఉద్యోగాలు 365 డేస్ దొరికే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మనము దీనిని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని, దీనిట్లో పొలాలు ఉండి పెట్టుబడి ఉండి చేయలేకపోతున్న భూస్వాములకి, ఆస్వాములకి, అలాగే ప్రొఫెషనల్స్కి, డాక్టర్స్కి, లాయర్ గారికి, అలాంటి అనేక ప్రొఫెషనల్ రంగాల్లో స్థిరపడి పొలాలు ఉండి చేయలేకపోతున్న వాళ్ళకి మేము ఈ చక్కటి అవకాశాన్ని అందించి వాళ్ళనందరినీ కలుపుకుంటూ ఈ వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చేయాలని, రూరల్ లో వ్యవసాయాన్ని ప్రోత్సహించాలని, రైతులని, కొత్త యూత్ని, ఎడ్యుకేటెడ్ పీపుల్ని వ్యవసాయంలోకి ప్రమోట్ చేసి వ్యవసాయాన్ని ప్రమోట్ చేయాలన్న ముఖ్య ఉద్దేశంతో ఈ స్టార్టప్ని మేము డిజైన్ చేయడం జరిగింది. ఈ ప్రాజెక్ట్ని సక్సెస్ఫుల్గా తీసుకెళ్ళగలము అన్న ఒక ఫుల్ కాన్ఫిడెన్స్ వచ్చినాక, మేము ఆల్రెడీ క్రియేట్ చేసినాక మేము మీ ముందుకు రావడం జరిగింది. గత 10 ఏళ్లుగా ఒక 150 ఎకరాల్లో మా సొంత వ్యవసాయంలో సస్టైనబుల్ agriculture ని ప్రమోట్ చేస్తూ ప్రాఫిటబుల్ agriculture నడపటం జరిగింది.
అనేక సమస్యలు, అన్సర్టనిటీస్, మార్కెట్ ఫ్లక్చువేషన్స్ని, కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ని యాంత్రీకరణ ద్వారా సమస్యలని, వ్యవసాయ న్యాచురల్ పరిస్థితులని, మేము మాకున్న ఎక్స్పీరియన్స్ని, ఇప్పటిదాకా మేము చేసిన, మేము సాధించిన ప్రగతిని మీ అందరితో కూడా పంచుకొని, అదేవిధంగా ఇలాంటి సిస్టమ్స్ని మీకు ఇంప్లిమెంట్ చేసి, మీ పొలాల్లో ఇంప్లిమెంట్ చేసి, ఈ ప్రాజెక్ట్ని, ఈ agriculture ని, ఈ వ్యవసాయాన్ని ఒక నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లాలనే ఆ సదుద్దేశంతో మీ ముందుకు రావడం జరిగింది. ప్రస్తుతం మాకున్న 150 ఎకరాల వ్యవసాయ క్షేత్రంలో మేము అనేక రకాల పంటలు వేయటం జరిగింది. అందులో ప్రధానంగా కమర్షియల్ హార్టికల్చర్, కమర్షియల్గా ప్రాఫిటబుల్ అయిన పొమోగ్రనేట్ చేశాము. జామ, బొప్పాయి, బత్తాయి, మామిడి ఇలాంటి పంటలు. అదేవిధంగా కమర్షియల్గా మిర్చి, ఈవెన్ పొగాకు, అలాగే వెజిటబుల్స్ వచ్చేసరికి మనము అనేక రకమైన పెండాల్స్, బీరకాయ, సొరకాయ, కాకరకాయ, వంకాయ, దొండ ఇలాంటి తీగజాతి పందిరి మార్గంలో వేస్తూ అత్యంత క్వాలిటీ అండ్ నాణ్యమైన ప్రొడక్ట్స్ని మనము ఉత్పత్తి చేయటం జరిగింది. అదేగా నిత్యావసర వస్తువులైన కంది, మినుము, పెసర, శనగలు ఇలాంటివి కూడా మనము ప్రొడక్షన్ చేస్తూ దానిని వాల్యూ యాడ్ చేసి దానిని బ్రాండ్ రూపంలో, బల్క్ రూపంలో వినియోగదారులకు గత 10-15 ఏళ్ళుగా చేస్తున్నాము. అందరికీ ఉపాధి కల్పించాలి అన్న ఉద్దేశం. అందరికీ ఉపాధిని ఒక్క గవర్నమెంటే కల్పించలేదు. వ్యవసాయ రంగం అయితే ఎన్నో అవకాశాలు ఉంటాయి కాబట్టి ఉపాధి అవకాశాలు చాలా విస్తృతమైన పరిధిలో మనం కల్పించగలము. ఎస్పెషల్గా రూరల్ ఎకానమీస్ని డెవలప్ చేయడానికి, రూరల్ ఎకానమీస్ను అభివృద్ధి చేయడానికి, అలాగే మొత్తం వ్యవసాయ రంగాన్ని కానీ మనము డెవలప్ చేయగలిగితే ఆరోగ్యం మెరుగుపడుతుంది. తద్వారా మనకు అయ్యే హెల్త్ రిలేటెడ్ కాస్ట్ని గవర్నమెంట్కి కానీ మన ఇండివిజువల్గా కానీ తగ్గుతుంది. కాబట్టి దానికి అనుగుణంగా మన agriculture ఏ విధంగా చేయాలి, ప్రాఫిటబుల్గా ఏ విధంగా సస్టైనబుల్ వేస్లో మనం చేయగలము అన్న దానిని మనం ఆల్రెడీ ప్రణాళికలు రచించి హైదరాబాద్లో ఉంది, అలాగే మా బ్రాంచ్ ఆఫీసెస్ ఆంధ్రాలో ఉన్నాయి. ఈ విధంగా మన ఆంధ్ర, తెలంగాణ రైతు సోదరులకి మేము మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటాము. వ్యవసాయం చేయాలనే ఉద్దేశం ఉండి, పొలాలు ఉండి, ఆ పెట్టుబడి ఉండి వివిధ కారణాల వల్ల చేయలేని రైతు సోదరులందరికీ ఇది ఒక మంచి అవకాశంగా తీసుకుని మమ్మల్ని సంప్రదించినట్టయితే దీన్ని మనం ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళగలము, మీ స్వలాభమే కాకుండా సమాజానికి సేవ చేసినట్టుగా ఉంటుంది. అలాగే గవర్నమెంట్ వారు చేస్తున్న వివిధ రకాల కాన్సెప్ట్స్కి మనం కూడా కొంత మన వంతు సహకారంగా చేస్తూ ఒక ఎన్జిఓ ఆర్గనైజేషన్గా, నాన్ ప్రాఫిటబుల్ ఆర్గనైజేషన్గా మీ ముందుకి ఈ ప్రోగ్రాంతో మీ ముందుకు రావడం జరిగింది. ఈ ఇనిషియేటివ్లో పొలాలు ఉండి పెద్ద రైతులైనా చిన్న రైతులైనా, చిన్న రైతులైతే సంఘటితంగా వచ్చినా, పెద్ద రైతులు అయితే వాళ్ళకున్న అన్యూటిలైజ్డ్ భూమిని మనము ఆ నేలకు అనుగుణంగా, అక్కడున్న పరిస్థితులకి, లోకల్ పరిస్థితులకు అనుగుణంగా ఏ ఉత్పత్తులు అయితే మనం చేయొచ్చు, హార్టికల్చర్ క్రాప్ వేయాలా, నార్మల్ కమర్షియల్ క్రాప్స్ వేయాలా, లేకపోతే ఏ ఏ క్రాప్ వేయాలన్న మనది బేరీజ్ వేసుకొని దాని ప్రకారం 50 ఎకరాల రైతులున్నా, 100 ఎకరాల రైతులున్నా, చిన్న రైతులైతే సంఘటితంగా వచ్చినా వీళ్ళందరితో మనం కోఆర్డినేట్ చేసుకొని ఈ మిషన్ని మనం ముందుకు తీసుకెళ్ళటం జరుగుతుంది. మా ఈ ఇనిషియేటివ్లో సస్టైనబుల్ agriculture ని ఎక్కువ ప్రమోట్ చేస్తూ కొత్తగా వచ్చే మన విద్యార్థికులైనా, ఔత్సాహిక రైతులైనా కూడా ఎలా చేయాలి అన్న కన్ఫ్యూజన్, భయం లేకుండా వాళ్ళకి మనము శిక్షణ కూడా ఇవ్వడం జరుగుతుంది. అది ఆర్గానిక్ పద్ధతులైనా, కషాయాలు ఏ విధంగా తయారయ్యాలన్నా, న్యాచురల్ ఇన్పుట్స్ని ఎలా చేయాలి అన్న, ప్రతి దానిట్లో టెక్నికల్గా వాల్యూ ఎడిషన్ ప్రాసెసెస్ ఏంటి, ఇంటర్నేషనల్గా నేషనల్గా ట్రేడ్ ఎలా చేయాలి, క్వాలిటీని ఎలా మెయింటైన్ చేయాలి, ఇలాంటి ప్రతి దానిట్లో కూడా మీకు ఒక శిక్షణనిచ్చి మీకు ఒక కాన్ఫిడెంట్ ఎంటర్ప్రెన్యూర్గా తయారు చేస్తాము అనే గ్యారంటీని డెఫినెట్గా మా కావ్య అగ్రి సొల్యూషన్స్ సంస్థ మీకు అందజేస్తుంది.